అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అతి విశ్వాసం గురించి మాట్లాడదాం. ఓవర్ కాన్ఫిడెన్స్. మనిషికి విశ్వాసం ఉండడం చాలా అవసరం. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటాం, తన మీద తనకి నమ్మకం ఉండటం. అయితే అది అతి అయిపోతే ఆ నమ్మకం అది అతి నమ్మకం అవుతుంది. దానివల్ల చాలా రకాలైనటువంటి అనర్థాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి పతనం అవడానికి ఒక ప్రధానమైనటువంటి కారణాల్లో ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఒకటి. తన శక్తి సామర్థ్యాలను మించి ఎవరైతే ఆలోచన చేస్తారో, అంటే ఎక్కువగా ఊహించుకుంటారో తనకున్నటువంటి సామర్థ్యాన్ని, తనకున్నటువంటి నైపుణ్యాలని, తనకున్నటువంటి అవకాశాలని ఎవరైతే ఎక్కువగా ఊహించుకొని ముందుకెళ్తారో అటువంటి వాళ్ళు ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటి సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇది ఎలా వస్తుంది అంటే తన గతంలో సాధించినటువంటి విజయాల వల్ల, తన గతంలో చేసినటువంటి పనుల వల్ల నేను ఏదైనా సాధించగలను, నేను ఎలాగైనా నెగ్గుకు రాగలను అనేటువంటి ఆలోచనతో ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉద్భవించడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనిషికి ఒకంత గర్వం పెరుగుతుంది. తను సాధించినటువంటి విజయాల మీద ఒక గర్వం పెరగటంతో ఆ గర్వం వాస్తవాన్ని అంగీకరించేటటువంటి పరిస్థితి ఇవ్వకుండా తను తాను ఎక్కువగా ఊహించుకున్నటువంటి పరిస్థితిలో వెళ్ళటం వల్ల ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ సమస్య వల్ల మనిషి ఎదుగుదల అనేది ఆగిపోతూ ఉంటుంది, ఓటమి చెందేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. దీనివల్ల ఏం జరుగుతుంది? ఎదుటి వ్యక్తి యొక్క మాటను మనం వినకపోవటం, నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావనతో ఉండటం, ఎవరి నుంచి ఏ విధమైనటువంటి ఫీడ్బ్యాక్ తీసుకోకపోవటం, అంటే ఏంటి వాస్తవాలు ఏంటి అన్నది ఎవరైనా చెప్పినా కూడా మనం నమ్మం అనమాట, వాళ్ళతో వాదన దిగుతాం, కమ్యూనికేషన్ గ్యాప్ పెరిగిపోతుంది. ఎందుకని మనం చెప్పింది ఏది కూడా ఆ వ్యక్తి తీసుకోడు కాబట్టి, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నటువంటి వ్యక్తి దాన్ని పెడచెవిని పెడతాడు కాబట్టి, కొన్ని సందర్భాల్లో కించపరుస్తూ మాట్లాడతారు కాబట్టి, లేదా వాదన దిగుతారు కాబట్టి, నేనే కరెక్ట్ నువ్వు చెప్పేది తప్పు అనేటువంటి వాదన దిగుతారు కాబట్టి కొంచెం ఘర్షణ వాతావరణం అనేది వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో మానవ సంబంధాలు దెబ్బతింటాయి. ఎప్పుడైతే మనిషి తను తాను ఎక్కువగా ఊహించుకొని, తన నైపుణ్యాలను ఎక్కువగా ఊహించుకొని, ఉన్నటువంటి అవకాశాలను కూడా ఎక్కువగా ఊహించుకొని, మరి ఫీడ్బ్యాక్ లేకుండా ఎదుటి వ్యక్తితో ఘర్షణ వాతావరణం తెచ్చుకొని వాళ్ళతో వాదన దిగేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మరి విజయం అనేది ఏ రకంగా సాధించగలుగుతాం, అనుకున్నటువంటి పని ఏ రకంగా సాధించగలుగుతాం? అందుకని ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది చాలా నష్టాలు గురి తెచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇదేం జరుగుతుందంటే తనని తాను అంచనా వేసుకోవడంలో తప్పు చేస్తుంది. ప్రతి మనిషికి స్వీయ పరిశీలన ఉండాలి, తన గురించి తను తెలుసుకునేటువంటి ప్రయత్నం జరగాలి. ఎప్పుడైతే ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందో వాస్తవాన్ని పెడచెవిన పెట్టి లేని దాన్ని ఊహించుకునేటువంటి పరిస్థితి రావటం వల్ల మన నష్టం ఎక్కువ జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఓవర్ కాన్ఫిడెన్స్ అధిగమించాలని అంటే ప్రతి మనిషి కూడా వాస్తవాల్ని యాక్సెప్ట్ చేయగలిగిన పరిస్థితికి రావాలి. ఉన్నది ఉన్నట్టుగా ఆ వాస్తవాన్ని తెలుసుకోగలిగినప్పుడు, లేదా ఎవరైనా అభిప్రాయాలు చెప్తూ ఉన్నప్పుడు, ఎవరైనా సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నప్పుడు అది జాగ్రత్తగా వినాలి. అంటే యాక్టివ్ లిజనింగ్ అనేది చాలా అవసరం. అది ఆచరిస్తామా ఆచరించకపోవడమా, లేదా ఎదుటి వ్యక్తి చెప్పింది కరెక్టా కాదా అన్నది మనం అంచనా వేసుకుని విశ్లేషణ చేసుకుని ఫాలో అవడం అనేది మన ఇష్టం. కానీ అసలు మనిషి చెప్పింది వినకపోవడం అనేది సరైనటువంటి విధానం కాదు. సో ఎదుటి వ్యక్తి చెప్పేటటువంటి విషయాల్ని జాగ్రత్తగా వినటం, దాన్ని అంచనా వేసుకోవటం, మంచి చెడుల విశ్లేషణ తెలుసుకోవటం, నాకు అన్నీ తెలుసు అనేటువంటి గర్వాన్ని పక్కన పెట్టి ఏదైనా తెలుసుకోవాల్సినటువంటివి ఉంటే అవి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఎప్పటికప్పుడు మనిషి అప్డేట్ అవుతూ ఉండటం. నీకు అన్నీ తెలుసు ఉండొచ్చు, కానీ కొత్త విషయాలు వస్తూ ఉంటాయి. సమాజం మారుతుంది, పరిస్థితులు మారుతూ ఉన్నప్పుడు చాలా రకాలైనటువంటి కొత్త విషయాలు వస్తూ ఉన్నప్పుడు అది నేర్చుకునేటువంటి తత్వం మనిషికి అవసరం. మానవ సంబంధాలు దెబ్బతినకుండా ఉండటం అనేటువంటి విషయాన్ని కూడా జాగ్రత్తగా మనం ఫాలో అవ్వాలి. ఎదుటి వ్యక్తిని మనం చిన్నతనంగా చూడటం, లేదా వయసు రీత్యా చిన్నతనంగా చూడటం, లేదా మిగిలిన సామాజిక విషయాలుగా చిన్నతనంగా చూడటం, చెప్పినటువంటి విషయాల్ని ఆ పెడచెవిన పెడితే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని కాన్ఫిడెన్స్ లెవెల్స్ మన ఎంతవరకు ఉన్నాయో ఒకసారి ఆలోచన చేసుకొని ఉండాల్సినటువంటి స్థాయిలోనే ఉన్నాయా, అది మించి ఉన్నాయా అనేటువంటిది మనం చూసుకోగలిగితే, ఎక్కడైనా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండి కొంచెం గర్వం కనుక తలకెక్కుతూ ఉంటే ఆ గర్వాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకుండా ఎవరు ఏది చెప్పినా సరే వినేటువంటి ఆ మానసికమైనటువంటి స్థితి మన దగ్గర ఉండాలి. ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉండాలి, మంచి చెడులు విశ్లేషణ తెలుసుకుంటూ ఉండాలి, కొత్త విషయాలు ప్రతిరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనలో ఉన్నటువంటి వాస్తవిక సామర్థ్యాన్ని మనం అంచనా వేయడంలో ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వకుండా దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. కొన్ని సందర్భాల్లో మనలో సామర్థ్యాలు తక్కువ ఉండి ఉండొచ్చు, లేకపోయి ఉండి ఉండొచ్చు. దాన్ని యాక్సెప్ట్ చేసి మార్చుకునేటువంటి ప్రయత్నం చేయకపోతే విజయం అనేది సాధించడం చాలా కష్టమే. ఎవరైనా మీరు ఒకసారి ఆలోచన చేస్తే అపజయం చెందినటువంటి వ్యక్తులు వాస్తవాలను గ్రహించకపోవడమే ప్రధాన కారణమై ఉంటుంది. ఆ వాస్తవాలను గ్రహించకపోవడం, ఆ ఫీడ్బ్యాక్ తీసుకోకపోవడం వల్లే ఓటమి వచ్చిందనేటువంటి విషయాన్ని గ్రహించాలి. లేకపోతే పదే పదే ఓటమి చెందుతూ ఉంటాం, పదే పదే వైఫల్యం చెందుతూ ఉంటాం. ఎందుకంటే మనం మారం కాబట్టి, మార్చుకోం కాబట్టి.
మనం గెలవాలి అని అంటే, మన విజయం సాధించాలి అని అంటే ఖచ్చితంగా మనం మారాలి. మనలో ఉన్నటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ని తగ్గించుకోవాలి. వాస్తవిక పరిస్థితులను మనం అవగాహన పరుచుకోవాలి. చుట్టూ ఉన్నటువంటి మనుషుల యొక్క వాస్తవ నైజం ఏంటన్నది కూడా తెలుసుకోగలగాలి. కొంతమంది ఉంటారు, వాళ్ళు అదే పనిగా మనల్ని పొగుడుతూ ఉంటారు, నువ్వు ఏది చేసినా కరెక్ట్ అని చెప్పేవాళ్ళు ఉంటారు కొంతమంది. మనం భజన బ్యాచ్ అంటాం వీళ్ళని. వీళ్ళని కనుక మనం కూడా పెట్టుకొని ఏది ఏది చేసినా మీరు ఏది చేసినా మంచి అని చెప్తున్నారని అంటే అది మనల్ని ప్రసన్నం చేసుకోవడానికి చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించలేకపోతే ఇబ్బంది పడతాం. అది ఓవర్ కాన్ఫిడెన్స్ దారితీస్తుంది. ఎందుకంటే నువ్వు మీ చుట్టూ నువ్వు ఏది చేసినా కరెక్ట్ అని చెప్పేటటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు మరి వాస్తవాన్ని ఎలా గ్రహించగలుగుతాం? అందుకని మన పరిధిని దాటి ఎవరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నా సరే వాస్తవ పరిస్థితి ఏంటి అని ఫీడ్బ్యాక్ తెప్పించుకునేటువంటి ఆలోచన మన దగ్గర ఉండాలి. అది ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ నుంచి బయటపడతాం. మానవ సంబంధాలు ఎక్కడ దెబ్బతినవు, ఎవరితోనూ ఘర్షణ పడేటువంటి పరిస్థితి ఉండదు, ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఉంటుంది. మనం విజయానికి ఏం చేయాలో అది చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. మనం నిత్య విద్యార్థిగా తయారవుతాం. ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎక్కడ కూడా ఘర్షణ వాతావరణాలు ఉండవు. చిన్నవాళ్ళ దగ్గరైనా పెద్దవాళ్ళ దగ్గరైనా సరే మనం ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఎవరైనా విజయం సాధించాలనుకుంటే, లక్ష్యాన్ని చేరుకోవాలని అనుకుంటే అతి విశ్వాసాన్ని మాత్రం దగ్గర దరిచేరనివ్వకండి. ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఆత్మవిశ్వాసం మనిషికి వాస్తవిక పరిస్థితిని అర్థమయ్యేలా చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. అతి విశ్వాసం మన కళ్ళకి బయర్లు గమ్మి వాస్తవాన్ని గ్రహించలేనటువంటి పరిస్థితిలో ఉంటాం. అస్తమాడు విజయం సాధించాలనే రూల్ ఏం లేదు. ఒకసారి విజయం సాధించిన వాళ్ళు మరోసారి అపజయం చెందేటటువంటి పరిస్థితి ఉంటుంది. అపజయం చెందినప్పుడు వాస్తవాలను గ్రహిస్తూ మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఫీడ్బ్యాక్ తీసుకునే ప్రయత్నం చేస్తూ మార్చుకుంటే మరొకసారి విజయం వస్తుంది. లేదు మార్చుకోలేకపోతే మూర్ఖత్వంగా కనుక ఉంటే, నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావంతో కనుక ఉంటే మరొకసారి ఓటమిని చవి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని జీవితంలో విశ్వాసంతో ఉండండి తప్పించి అతి విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దరిచేరనివ్వకుండా చూసుకోండి. వాస్తవాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా యాక్సెప్ట్ చేయాల్సిందే, సమస్యను సమస్యగా చూడాల్సిందే. నలుగురు చెప్పిన మాటల్ని పెడచెవిన పెట్టేటువంటి పరిస్థితి ఉండకూడదు. నిర్ణయాలు నువ్వు తీసుకో, తప్పేం లేదు. మంచి డెసిషన్ మేకింగ్ తీసుకో, అందరి ఆ యొక్క అభిప్రాయాలను తీసుకో, నిర్ణయం మాత్రం నువ్వే తీసుకో. ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు చక్కగా విశ్లేషణ చేయి, ఎవరిని కూడా కొట్టిపాడేయొద్దు. చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యాలు చూసుకుని నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావంతో ఎవరిని కొట్టిపడేయకుండా వాస్తవాలను గ్రహించేటటువంటి మానసిక స్థితిని తెచ్చుకొని మార్పు కనుక చెందితే మరొకసారి విజయం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మారకపోతే, అతి విశ్వాసాన్ని కనుక వీడకపోతే ఎన్నిసార్లైనా ఓటమి చెందుతూనే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది అనే విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలని కోరుతూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.